పిడుగురాళ్ల పట్టణంలోని వాసవి టవర్స్లో అగ్ని ప్రమాదాలపై అవగాహన కార్యక్రమం నిర్వహణ. ఇక పూర్తి సమాచారం మేరకు పల్నాడు జిల్లా గురజాల నియోజకవర్గం పిడుగురాళ్ల అగ్నిమాపక శాఖ ఆధ్వర్యంలో అగ్ని ప్రమాదాలపై అవగాహన కార్యక్రమాన్ని పట్టణంలోని రైల్వే స్టేషన్ రోడ్డులో గల వాసవి టవర్స్లో మంగళవారం రాత్రి ఏడు గంటల సమయంలో ప్రజలకు అగ్ని ప్రమాదాల నివారణకు తీసుకోవాల్సిన చర్యలను అగ్నిమాపక శాఖ అధికారి కె శ్రీనివాసరావు వివరించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, ప్రతి ఏదా- ఏడాది ఏప్రిల్ పద్నాలుగు తేదీ అగ్నిమాపక శాఖ అమరవీరుల దినోత్సవం జరుపుకోవడం జరుగుతుందన్నారు. ఈ సందర్భంగా పద్నాలుగు నుండి ఇరవై తేదీ వరకు అగ్నిమాపక శాఖ ఆధ్వర్యంలో వారోత్సవాలను నిర్వహించుకుంటామన్నారు. ఈ వారోత్సవాల్లో ప్రజలకు అగ్ని ప్రమాదాల నుంచి తప్పించుకునేందుకు తీసుకోవాల్సిన చర్యలను వివరించడం జరుగుతుందన్నారు. ప్రస్తుతం వేసవికాలంలో అగ్ని ప్రమాదాలు జరిగే అవకాశాలు ఎక్కువగా ఉంటాయని, వాటిలో ముఖ్యంగా వంట గ్యాస్ ప్రమాదాలు ఒకటన్నారు. గ్యాస్ లీక్ అవడం వల్ల మంటలు ఏర్పడి అగ్ని ప్రమాదానికి దారితీస్తుందని ఆయన తెలియజేశారు. అంతేకాకుండా ఎక్కువగా గ్యాస్ నుండి చేతి వేలుతో మూసివేయడం, గ్యాస్ బండను మందపాటి గుడ్డ పట్టాను చుట్టడం, ప్లాస్టిక్ బకెట్ను గ్యాస్ సిలిండర్పై బోర్లించి పెట్టడం ద్వారా గ్యాస్ మంటను అదుపు చేయొచ్చని సందర్భంగా ఆయన పేర్కొన్నారు.